ఓం నమశ్శివాయ. మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారి ఆలయంకి అయితే వచ్చేసాము. మరి కొందరు భక్తులతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మరి ఇక్కడ సేవ చేస్తున్న వారికి, మరి ఈ ఆలయానికి చూసుకుంటున్న వారికి, ఈ ఆలయం యొక్క పూజారి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ఆ మహాదేవుని ఆశీర్వాదాలు తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక ఆలయంతో మరొక వీడియోతో మీ ముందుండే ప్రయత్నం చేస్తాను. మీ అందరి సపోర్ట్ కూడా ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు. ఓం నమశ్శివాయ.
ఓం నమః శివాయ. భక్తులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక్కడ ప్రతి సంవత్సరం లాగానే కార్తీక మాసంలో పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు పొద్దున స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి. అంటే స్వామి భక్తులకు ఏది కోరినా ఆ కోరికలు తీరుస్తాడు. ఎందుకంటే స్వామి స్వయంభు కాబట్టి మనం ఏది అనుకున్నా జరుగుతుంది. ఇక్కడ ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటలకు ఆకాశ దీపం ఉంటుంది. స్వామి గారికి అఖండ హారతి ఉంటుంది ప్రతిరోజు. కాబట్టి భక్తులందరికీ ఉమారామలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను. మరొకసారి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
ఓం నమః శివాయ. ఉమా రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ ఎవరైనా సరే అనుకున్నది ఇక్కడ మొక్కితే కంపల్సరీ నెరవేరుతుంది. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. మేము ఈ టెంపుల్ కి వచ్చినప్పటి నుండి మాకు అన్ని అనుకూలంగా నెరవేరుతున్నాయి. మేము ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ పిల్లల కోసము ఇక్కడ పూజ చేసినాము. ఫార్టీ వన్ డేస్ పూజ చేసినాం. చేసిన తర్వాత మాకు అనుకున్నట్టు మాకు బాబు పుట్టాడు. అన్ని విధాలా మాకు మంచిగా ఉంది. ఇప్పటికీ కూడా మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. మేము అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ అందరికీ కూడా మహాదేవుని అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను.
ओम नमः शिवाय। यहाँ पर हम लोग प्रतिदिन आते हैं मंदिर को। कार्तिक पूर्णिमा है, सभी की इच्छा पूरी होती है।
మేము రోజు వస్తామండి. పూజలు బాగా జరుగుతాయి. పండుగల రోజులలో కూడా మంచి విశేషంగా జరుగుతది. ఏదనుకున్నా ఏది చేసినా జరుగుతాయండి. మాకు జరిగినాయండి. అద్భుతమైన టెంపుల్ ఇది. విశేషంగా పూజలు అవుతాయండి. అభిషేకాలు అన్ని అవుతాయండి. అందరు బాగుండాలని కోరుకుంటున్నాము. నమో శివాయ.
ओम नमः शिवाय। ये श्री राम उमा रामकृष्ण मंदिर है। मैं सी I S F working हूँ। मैं यहाँ पर लास्ट डेढ़ साल से हूँ। तो हम लोग यहाँ सुबह सुबह आते हैं तो यहाँ बड़ा अच्छा माहौल रहता है, भक्तिपूर्ण माहौल होता है। तो मैं सबसे प्रार्थना करता हूँ कि आप ज़्यादा से ज़्यादा मंदिर में आए और भोलेनाथ को समय दीजिए, ताकि हम लोगों को आत्म शांति की प्राप्ति हो और सब मंगलमय हो। सभी को कार्तिक की शुभकामनाएं।
ఓం నమః శివాయ. అందరికీ కార్తీక పౌర్ణమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి రోజు చాలా ఘనంగా జరుగుతుంది. ఏంటంటే పిండి దీపాలు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటాము. రోజు నేనైతే మార్నింగ్ సిక్స్ కే వస్తాము. ఉమా రామలింగేశ్వర స్వామిది చాలా శక్తి ఉంది. గారు పూజలు చాలా బాగా చేస్తారు. గుడిలో వచ్చిన వాళ్ళకి ఏదైనా మంచిగా జరుగుతాయి. మీ అందరి కోరికలు నెరవేరాలని అనుకుంటున్నా.
ఓం నమః శివాయ. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. భక్తులు చాలా మంది పొద్దున సాయంత్రం పూజకి వస్తుంటారు. పూజలు చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఆకాశ దీపం కూడా వెలిగిస్తూ ఉంటాము ప్రతిరోజు. మా పూజారి గారు కూడా చాలా మమ్మల్ని సహకరిస్తారు. ఇక్కడ మేము కోరుకున్న కోరికలన్నీ నెరవేరాయి. ఈ వీడియో ద్వారా మీరు కూడా ఈ స్వామిని కోరుకోండి. మీ దగ్గర ఉన్న ఆలయాలకి వెళ్ళి లేదా ఈ వీడియో ద్వారా అయినా కోరుకోండి. మీ కోరికలన్నీ కోరిన కోరికలన్నీ నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
हर हर महादेव।
जय
श्री शिवाय नमस्तुभ्यम। ओम नमः शिवाय।
ओम नमः शिवाय। जैसे आप सबको पता है कि ये मंदिर जो है सबसे प्राचीन, पर जो भी भक्तगण आते हैं वो अपनी मन्नत को मा-, मांगते हैं और उनकी पूर्ण होती है। बहुत ही मनोकामना पूर्ण होती है। और ये जो है बहुत ही अच्छे और पावरफुल भगवान है यहाँ पर। आज तक जिसने भी जहाँ पर जो श्रद्धा से और अपने सच्चे मन से जो कुछ भी मांगा है उनकी मनोकामना पूरी है।
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ శివాలయము మంచిగా పూజలు జరుగుతుంటాయి. మేము ప్రతిరోజు వచ్చి దీపాలు పెడుతూ ఉంటాము. మాకు అంతా మంచి జరుగుతుంది. ఇక్కడ కోరిక నెరవేరుతుంది. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదము అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
ఆరాధ్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం. శ్రీ విశ్వరాధ్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం. విశేషగాతాయ విశ్వాదిబీజాయ విశేషగాతాయ విశ్వాదిబీజాయ శ్రీ విశ్వరాధ్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం. శరవుంద్రవంద్యాయ మంగళం వర సర్వేభూతాయ మంగళం. గురురూపరాయ గురువాదిరాజాయ గురురూపధారాయ గురువాదిరాజాయ పరిపూర్ణదేవాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం. భవమూలభంగాయ మంగళం శివ శివలింగభంగాయ మంగళం. సంసార సారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం.